హాయ్ అండి, బాత్రూంలో ఇది ఒక్కటి వేయండి, తలతల మెరిసిపోతుంది. ఎక్కువగా రుద్దే పని లేకుండా దానంతటికి అదే క్లీన్ అయిపోతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ టిప్ తెలుసుకునే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియోస్ చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి మన ఛానల్ని. ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఈ రోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. మీకు ఈ టిప్స్ ఎలా అనిపించినా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. చిన్న విషయం అయితే మీతో షేర్ చేసుకోవాలనిపించిందండి. అదేంటంటే, డబ్బు వస్తే నీ చుట్టూ చేరే వాళ్ళు చాలామంది ఉంటారు, కానీ జబ్బు చేస్తే చూసే దిక్కు కూడా ఉండరండి. ఖర్చు పెట్టినంత సులువుగా సంపాదించలేము కాబట్టి సంపాదిస్తున్నప్పుడే మీకంటూ కొంత దాచుకోండి. ఎందుకంటే మన లైఫ్ ఎలా ఉండబోతుందో మన చేతుల్లో లేదు కాబట్టి మనం ఎవరి మీద నమ్మకాలు పెట్టుకోకూడదు. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఎవరి మీద మనం నమ్మకం పెట్టుకోకుండా మనం స్వయం కృషితో మనం డబ్బు సంపాదించుకుంటూ మనం సంపాదించిన దానిలో కొంచెం దాచుకున్నాం అనుకోండి, మనకి ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవండి. ఎందుకంటే డబ్బు వస్తే నీ చుట్టూ చేరే వాళ్ళు చాలామంది ఉంటారు, కానీ మనం ఏదైనా మంచం పట్టినా కూడా వాళ్ళు చూసే దిక్కు కూడా ఉండరండి. ఖర్చు పెట్టినంత సులువుగా సంపాదించలేము కాబట్టి సంపాదిస్తున్నప్పుడే మనకంటూ కొంత దాచుకుంటే మనకు అవసరానికి యూజ్ చేసుకోవచ్చు. సో ఈ విషయం గురించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం ఎక్కువగా ఇలా ఏలుముద్ర వేయాలి అనుకున్నప్పుడు మనకి ఒక్కోసారి స్టాంపు బాక్స్ లేనప్పుడు ఇలా అప్పటికప్పుడు చక్కగా ఏదైనా ఒక బాక్స్ తీసుకుని దానిపైన కొంచెం కాటన్ పెట్టేసి బ్లూ పెట్టేసుకుని ఈ విధంగా మనం ఏలుముద్ర వేసుకోవచ్చండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. చిన్న రోల్స్ అయితే మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. చిన్న రోల్ని తీసుకుని ఇందులో ఒక నాలుగైదు లవంగాలు, రెండు ఎల్లుల్లిపాయలు, అలానే దీనిలో కొద్దిగా సాల్ట్ వేసేసి మెత్తగా దంచుకోవాలండి. ఇలా మెత్తగా దంచుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని మనకి ఎక్కువగా పొంటి నొప్పితో బాధపడుతూ ఉంటాం కదండి. ఒక్కొక్క టైంలో పిప్పళ్ళు ఉన్న వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ చిన్న టిప్ చాలా చక్కగా వర్క్ అవుతుందండి.
ఎక్కువగా పిప్పను పెయిన్తో చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఎన్ని మెడిసిన్స్ యూజ్ చేసినా కూడా అవి తగ్గకపోవచ్చండి. ఇలా న్యాచురల్గా ఇంట్లో ఒక్కసారి ఈ టిప్ని ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. చిన్న రోల్ ఒకటి తీసుకుని దానిలో ఈ విధంగా నాలుగైదు లవంగాలు, రెండు ఎల్లుల్లిపాయలు, కొద్దిగా సాల్ట్ ఈ విధంగా తీసుకొని మెత్తగా దంచుకోవాలి. ఇలా మనకి పంటి నొప్పి ఎక్కడైతే ఉందో అక్కడ పంటి సందులో ఈ విధంగా నైట్ పడుకునే ముందు ఇలా పెట్టేసామనుకోండి, చక్కగా పెయిన్ అనేది మనకు ఒక వన్ అవర్ లోపలనే రిలీఫ్ అయిపోతుందండి. అంత పెయిన్ అయినా కూడా తగ్గిపోతుంది. సో ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇంకొకటి కూడా ఉందండి, మా గార్డెన్లో ఉంది. ఆ ఆ ప్లాంట్ పేరు పిప్పింటాకు అని అంటారండి. ఒక ఆకుని ఇలా నలిపేసి మనం పంటి దగ్గర పెట్టినా కూడా అలా కూడా పిప్పొని పెయిన్ అనేది తగ్గిపోతుంది. పంటి నొప్పితో బాధపడే వాళ్ళు ఈ చిన్న ట్రిక్కులు చేశారనుకోండి, న్యాచురల్గా ఇంట్లోనే తగ్గించుకోవచ్చు. మీకు ఆ ప్లాంట్ నేను రేపటి వీడియోలో షేర్ చేస్తానండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ విధంగా ఇలా మనం ఈ విధంగా మీకు టూ టిప్స్ అయితే షేర్ చేశాను కదండి. ఈ టూ టిప్స్లో మీరు ఏది యూజ్ చేసినా కూడా చాలా చక్కగా వర్క్ అవుతుందండి, నిజంగా చెప్తున్నాను. ఇలానే మా అమ్మగారికి బాగా పిప్పొని పెయిన్ వస్తుంటే ఈ విధంగా పెట్టిన తర్వాత చాలా చక్కగా వర్క్ అయిందండి. సో పిప్పొన్ను పిప్పొన్ను బాగా పెయిన్ ఉన్నప్పుడు పిప్పింటాకు అని ఉంటుందండి. ఆ ఆకు నీకు మీకు అయితే నేను రేపటి వీడియోలో తప్పకుండా షేర్ చేస్తానండి. ఈ విధంగా మనం ఇలా లవంగాలు, సాల్టు, ఎల్లుల్లిపాయలు ఇవన్నీ కూడా ఈ మూడు కూడా బాగా దంచేసుకొని పిప్పొని దగ్గర ఈ విధంగా పెట్టామనుకోండి, నైట్ పడుకునే ముందు ఈ విధంగా పెడితే ఆ పెయిన్ అనేది ఒక వన్ అవర్ లోపలనే రిలీఫ్ అయిపోతుందండి. న్యాచురల్గా ఇంట్లో ఒక్కసారి ఈ టిప్ని ట్రై చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి, చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా పెట్టేసామనుకోండి, ఎల్లుల్లిపాయలు కూడా మంచి ఘాటు అయితే ఉంటుంది కాబట్టి లవంగాలు, ఎల్లుల్లిపాయలు ఆ ఘాటుకే మనకి ఆ పెయిన్ అనేది తగ్గిపోతుంది. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటా సీతాఫలకాయలు చూపిస్తుందని అనుకుంటున్నారా? అవునండి, మా రిలేటివ్స్ ఇంటి దగ్గర మా వారు ఈరోజు కోసుకొచ్చారండి. అన్ని కాయలు కూడా చూడండి ఎంత కళ్ళిచ్చాయో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. తింటే టేస్ట్ అయితే అదిరిపోతుందండి, అంత చక్కగా ఉంటాయి కాయలు అయితే, టేస్టీగా ఉంటాయి. ఇవి న్యాచురల్గా ఇంట్లో ఉన్నటువంటి ప్లాంట్స్ అండి. ప్లాంట్స్కి ఉన్నటువంటి కాయల్ని ఈరోజు హార్వెస్ట్ చేసుకుని వచ్చారు. సో ఈ కాయలు అయితే చూసారు ఎంత చక్కగా ఉన్నాయో. నా చేతిలో ఉన్నది అది పండిపోయిందండి కాయ అయితే. చూసారు ఎంత ఎర్రగా కళ్ళిచ్చాయో. ఎంత కళ్ళు ఇంత ఎర్రగా ఉంటేనే మనకి కాయ అనేది టేస్ట్గా ఉంటుందండి. ఇలా కళ్ళిచ్చిన తర్వాతే కోసుకున్నాం అనుకోండి కాయలు, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో కళ్ళిచ్చకుండా కోసామనుకోండి కాయలు అంత టేస్ట్ అనిపించవు. కాబట్టి ఇలా మీరు ఎప్పుడు తెచ్చుకున్నా కూడా ప్లాంట్స్ దగ్గర కాయలు బాగా కళ్ళిచ్చినవి, ఎర్రగా కళ్ళిచ్చినటువంటి కాయల్ని కట్ చేసేసుకొచ్చుకోండి, చక్కగా పండుతాయి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి.
ఇలా చపాతీ కర్రని స్టవ్ మంట పైన కాల్చి చూడండి, అద్భుతం జరుగుతుంది. మ్యాజిక్ జరిగినట్లుగా జరుగుతుందండి. నిజంగా చెప్తున్నాను, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఏంటా స్టవ్ మంట మీద ఇలా చపాతీ కర్రని కాల్చమంటుంది అని అనుకుంటున్నారా? అవునండి, చక్కగా వర్క్ అవుతుంది. ఇలా చపాతీలు చేసేటప్పుడు మనం ఈ విధంగా చపాతీ కర్రని శుభ్రంగా క్లీన్ చేసేసుకొని కొద్దిగా స్టవ్ మంట పైన ఈ విధంగా హీట్ చేసేసి తర్వాత కొద్దిగా ఆయిల్ రాసి చపాతీలు చేసుకున్నాం అనుకోండి, చపాతీలు చక్కగా వస్తాయండి. అలానే కాదండి, చపాతీ కర్రని చక్కగా ఇంకో రకంగా కూడా యూజ్ చేసుకోవచ్చు. మనం యూజ్ చేసేది కాకుండా యూజ్ చేయని చపాతీ కర్రని తీసుకుని ఈ విధంగా మనకి ఎక్కువగా ఇలా అరిచేతులు మనం ఆ పని ఈ పని చేస్తుంటే అరచేతులు బాగా మంటలు వచ్చేసి బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోతూ ఉంటుంది. ఆ టైంలో మనం ఈ విధంగా కొద్దిగా ఇలా హీట్ చేసేసుకొని చపాతీ కర్రని కొద్దిగా ఆయిల్ రాసి ఈ విధంగా మసాజ్ చేసినట్లుగా చేసామనుకోండి, మనకి ఈ వేళ్ళు అనేవి చక్కగా పెయిన్ అనేది తగ్గిపోతుందండి. ఇలానే మనం అరికాళ్ళు కింద కూడా చపాతీ కర్రని పెట్టి మసాజ్ చేసినట్లుగా చేస్తే బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది, తిమ్మిర్లు తగ్గుతాయి, పెయిన్స్ కూడా తగ్గుతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఎగ్స్ పైన ఆయిల్ వేయండి, చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారండి, అంత చక్కగా అద్భుతం జరుగుతుంది. ఎందుకంటున్నానంటే ఇలా మనం ఎంత ఫ్రిడ్జ్లో పెట్టిన ఎగ్స్ ఒక్కోసారి మనకి పాడైపోతూ ఉంటాయి. అట్లా పాడవకుండా ఉండాలి అంటే ఇలా ఎగ్స్ అయితే మనం ఒకసారి తెచ్చుకుంటూ ఉంటాం కదండి. ఇప్పుడు ఎండలంటే ఎక్కువగా వేస్తున్నాయి కాబట్టి ఎగ్స్ త్వరగా పాడైపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఈ విధంగా ఎగ్స్ పాడైపోకుండా ఉండాలి అంటే ప్రతి ఎగ్గకి కూడా ఈ విధంగా కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి ఇలా ఉంచుకున్నాం అనుకోండి, చక్కగా మనకి ఎగ్స్ అనేవి పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఎగ్స్ అన్నిటికీ కూడా ఆయిల్ అప్లై చేసేసి ఇలా ఉంచుకున్నా పర్లేదు, మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పర్లేదండి, అవి పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. సో మనకి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. మనం ఎక్కువ కాస్ట్ పెట్టి తెచ్చుకుని ఇలాగా పాడైపోతుంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కాబట్టి అటువంటి ఇబ్బంది ఏమీ లేకుండా ఇలా ఎగ్స్ అన్నిటికీ కూడా ఆయిల్ అప్లై చేస్తే చక్కగా పాడైపోకుండా ఉంటాయండి. ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. సో మరి మీకు ఈ టిప్ అయితే నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. మనం సోపు ఒంటికి యూజ్ చేస్తూ ఉంటాం కదండి. ఒంటి సోప్స్ ఈ విధంగా మనం సీల్ ఓపెన్ చేసిన తర్వాత బాక్సెస్ అయితే ఉంటాయి కదండి, అవి వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. అవి పడేయకుండా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలాంటి సోప్ బాక్సుల్లో మనం నాప్కిన్స్ ఈ విధంగా పెట్టేసి ఇలా మన సెల్ఫ్లో కానీ కబోర్డ్స్లో కానీ పెట్టామనుకోండి, చక్కగా మనకు ఒక చోటు ఉంటాయి, తీసుకుని అవసరానికి యూజ్ చేసుకోవచ్చు. అలానే నాప్కిన్ తీసుకున్న ప్రతిసారి కూడా మంచి స్మెల్ అయితే వస్తుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మరిగే వాటర్లో ఇలా బ్యాంగిల్స్ వేసి చూడండి, అద్భుతం జరుగుతుంది. నిజంగా ఒక మ్యాజిక్ అనే చెప్పుకోవచ్చండి, అంత చక్కగా వర్క్ అవుతుంది. ఇలా బాగా మరిగించుకున్నటువంటి హాట్ వాటర్లో ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఇలా గాజులు ఉంచేసామనుకోండి, గాజులు మనకి ఎక్కువ రోజులు మన్నికుంటాయండి, పగిలిపోకుండా చక్కగా మనకి ఓటిపోకుండా చక్కగా ఉంటాయండి. మనం ఈ విధంగా గాజులు తెచ్చుకున్నప్పుడు సాదా గాజులు అయితే వేసుకుంటూ ఉంటాం కదండి రోజువారీకి. ఈ విధంగా సాదా గాజులు తీసుకోవాలి. ఎటువంటి స్టోన్స్ కాకుండా మెరుపులు కాకుండా అలాంటివి కాకుండా ఇలాగ సాదా గాజులు తీసుకొని హాట్ వాటర్లో ఒక ఫైవ్ మినిట్స్ అయితే సరిపోతుందంటే ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇలా హాట్ వాటర్లో ఉంచేసి తర్వాత ఇలాగ చేతికి వేసుకున్నాం అనుకోండి, ఇలా చే మనకి ఇలా బ్యాంగిల్స్ అయితే చక్కగా గట్టిగా ఉంటాయండి. మనకు ఓటిపోకుండా కూడా చాలా రోజుల వరకు మన్నికైతే ఉంటాయి. మనం ఎక్కువగా సాదా గాజుల్ని చేతికి వేసుకున్నప్పుడు, ఏదైనా పని చేస్తున్నప్పుడు కానీ, ఏదైనా మనం కర్రీ చేసినప్పుడు కానీ ఇలాగా మనకి గాజులు అయితే పగిలిపోతూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది ఏమీ లేకుండా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మన మనీ కూడా సేవ్ అవుతాయండి. ఈ విధంగా మనం సాదా గాజుల్ని ఇలా చేతికి వేసేటప్పుడు కొద్దిగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు హాట్ వాటర్లో ఉంచేసి తర్వాత ఈ విధంగా మనం తీసుకుని చేతికి వేసుకున్నాం అనుకోండి, మనకి ఎక్కువ రోజులు మన్నికైతే ఉంటాయండి. గాజులు కూడా మనకి ఎక్కువ రోజులు ఇలా పాడైపోకుండా, అంటే మనకి ఓటిపోకుండా పగిలిపోకుండా ఎక్కువ రోజులు మన్నికుంటాయి. సో మన మనీ కూడా ఆదా అవుతాయి. సో ఈ విధంగా మీరు గాజులు వేసుకునేటప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ వరకు హాట్ వాటర్లో ఉంచేసి తర్వాత వేసుకుంటే మనకి ఎక్కువ రోజులు బ్యాంగిల్స్ అయితే ఉంటాయండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. మీకు ఏ టిప్స్ కావాలన్నా కూడా తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఆ టిప్స్ మీకు నేను షేర్ చేయడానికి ట్రై చేస్తానండి. సో ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక అర టీ స్పూన్ సాల్ట్, ఒక అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్, ఈ మూడు వేసేసుకొని దీనిలో కొద్దిగా డెటాల్ అయితే వేసుకోవాలండి. ఇలా డెటాల్ వేసుకొని కొద్దిగా హాట్ వాటర్ పోసేసుకుని ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఒక పక్కన పెట్టుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇలా ఉంచేయాలండి. ఇలా ఉంచిన తర్వాత ఒక హాఫ్ నిమ్మరసాన్ని అందులో ఇలాగా పిండేసుకుంటే చూడండి, ఇప్పుడు మనం బేకింగ్ పౌడర్ కూడా వేసాం కాబట్టి ఇలా నురగలాగా వస్తుంది. చూసారా ఎంత చక్కగా వస్తుందో. ఇలాగ ఈ నురగలో హాట్ వాటర్ని పోసేసి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసిన తర్వాత ఇలా తర్వాత మనం బాత్రూమ్ క్లీన్ చేసేటప్పుడు ఈ వాటర్ని ఇలా చక్కగా బాత్రూమ్ క్లీన్ చేసామనుకోండి, ఎప్పటి నుంచో ఉన్నటువంటి గార పట్టిన మొండుగా ఉన్నటువంటి మొర మరకలు కూడా చక్కగా క్లీన్ అయిపోతాయండి. ఇలా మనం క్లీన్ చేసిన తర్వాత కొద్దిగా కంఫర్ట్ కూడా వేసేసి చక్కగా క్లీన్ చేసామనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. నేను ముందు చెప్పిన వీడియోలో అయితే మీకు ఇవన్నీ వేసి చూపించాను, కానీ కంఫర్ట్ అయితే వేయలేదు కాబట్టి కంఫర్ట్ కూడా మనం ఇందులోనే కలుపుకుంటే బాగుంటుందండి. సో నేనైతే కంఫర్ట్ అయితే మర్చిపోయాను, ఇంకా తర్వాత అయితే వేసానండి. ఈ విధంగా డెటాలు, దీనిలో బేకింగ్ పౌడర్, అలానే సాల్టు, ఇవన్నీ నిమ్మరసం ఇవన్నీ వేసేసాం కదండి. హాట్ వాటర్ పోసేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసి తర్వాత మనం ఈ లిక్విడ్తో చక్కగా బాత్రూమ్ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి కెమికల్స్ లేకుండా ఇంట్లో చక్కగా మనం హార్పిక్ వేసామనుకోండి, అందులో కెమికల్స్ ఎక్కువగా కలుస్తుంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఏమీ లేకుండా చక్కగా ఇంట్లోనే న్యాచురల్గా ఈ విధంగా అప్పటికప్పుడు ఈ లిక్విడ్ని తయారు చేసుకుని మనం ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు అండి. అసలు రుద్దే పని లేకుండా చక్కగా దాని అంతటికి అదే క్లీన్ అవుతుంది.
ఎల్లో షేడ్లో ఉన్నటువంటి మరకలు కానీ, బాగా గార పట్టినటువంటి మరకలు కానీ ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. రూపాయి ఖర్చు లేకుండా ఇలా ఈజీగా మన ఇంట్లోని ఈ లిక్విడ్ని ప్రిపేర్ చేసుకొని ఎటువంటి కెమికల్స్ లేకుండా ఈ విధంగా మనం బాత్రూమ్ క్లీన్ చేసామనుకోండి, చక్కగా తలతల మెరిసిపోతుందండి. ఇలా మనం ఈ లిక్విడ్ పెట్టి ఇలా బ్రష్ పెట్టి రుద్దేసిన తర్వాత మళ్ళీ హాట్ వాటర్ పెట్టి ఈ విధంగా క్లీన్ చేసామనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. మన బాత్రూమ్ కూడా చక్కగా తలతల మెరిసిపోతుందండి. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకొక టిప్ని కూడా మీకు షేర్ చేస్తున్నానండి. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఇది ఒక్కటి వేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. నిజంగా చెప్తున్నాను, చాలా చక్కగా వర్క్ అవుతుంది. కొద్దిగా బేకింగ్ పౌడర్ తీసుకొని ఏదైనా ఒక బౌల్ తీసుకొని బేకింగ్ పౌడర్ ఒక వన్ స్పూన్ వరకు వేసుకోవాలి. అలానే కొద్దిగా దీంట్లో బీచింగ్ పౌడర్ ఉంటుంది కదండి, బీచింగ్ పౌడర్ ఒక అర టీ స్పూన్ అయితే సరిపోతుంది. బీచింగ్ పౌడర్, అలానే బేకింగ్ పౌడర్, అలానే దీనిలో ఒక హాఫ్ నిమ్మరసం, డెటాలు ఒక అరమూతండి. అలానే ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్ మెత్తగా పౌడర్లా చేసుకొని అందులో కలుపుకోవాలి. అలానే నాప్కిన్ బాల్ ఉంటుంది కదండి, మనం బట్టల్లో స్మెల్ కోసం ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం, ఆ బాల్ కూడా మెత్తగా పౌడర్లా చేసుకుని అందులో వేసుకోవాలి. ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత హాట్ వాటర్ పోసేసి ఒక టెన్ మినిట్స్ వరకు అలా ఉంచేసేయాలండి. టెన్ మినిట్స్కి చక్కగా మనకి లిక్విడ్ అయితే తయారవుతుంది. ఇలా ఈ లిక్విడ్ని చక్కగా మనం బాత్రూమ్ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుందండి. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు. నిజంగా చెప్తున్నాను, నేను ఈ లిక్విడ్తో క్లీన్ చేసిన తర్వాత నాకు మరకలు అనేవి కనిపించలేదండి. స్మెల్ కూడా మంచి స్మెల్ అయితే వస్తుంది. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్ కానీ లేదంటే మన యూజ్ చేయని ట్యాబ్లెట్స్ కానీ మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి, ఒక ట్యాబ్లెట్ తీసుకుని మెత్తగా పౌడర్లా చేసుకుని ఆ పౌడర్ కూడా అందులో వేసేసుకొని ఇలా స్పూన్ పెట్టి మొత్తం కలిసేలాగా కలుపుకొని హాట్ వాటర్ పోసుకుని ఒక టెన్ మినిట్స్ పక్క నుంచి చేయాలండి ఈ లిక్విడ్ని. టెన్ మినిట్స్ తర్వాత ఈ విధంగా హాట్ వాటర్ పోసుకుంటూ బాత్రూమ్ క్లీన్ చేసామనుకోండి, మనకి ఎక్కువగా ఎప్పటి నుంచో ఉన్నటువంటి మొండి మరకలు కానీ ఎల్లోగా ఉన్నటువంటి మొండి మరకలు కానీ అన్నీ కూడా చక్కగా రిమూవ్ అయిపోతాయండి. ఇలా నేను దీనిలో సర్పు వాటర్ కానీ లేదంటే మీ దగ్గర సోప్ ఉంటే సోప్ వాటర్ అయినా పోసుకోవచ్చు, లేదంటే విమ్ లిక్విడ్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ సోప్ వాటర్ అయితే పోస్తున్నానండి. ఇది చక్కగా వర్క్ అవుతుంది. సోప్ వాటర్ అయితే ఇంకా చాలా చక్కగా వర్క్ అవుతుంది. అందుకని నేను సర్పు తీసుకోలేదు, సోప్ వాటర్ తీసుకున్నాను. ఇలా తీసుకుని దానిలో పోసేసుకో, అంటే సోపులోనే నేను ఈ వాటర్ హాట్ వాటర్ని కలుపుకొని ఇందులో పోసుకున్నానండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ విధంగా బాత్రూంలో పోసేసి బ్రష్ పెట్టి ఇలా మనం ఎక్కువగా రుద్దే పని లేదండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. బ్రష్ పెట్టి ఇలా అనుకోనగానే మనకి లోపల ఎల్లో షేడ్లో ఉన్నటువంటి మరకలన్నీ కూడా చక్కగా క్లీన్ అయిపోతాయి. నేను నిజంగా చెప్తున్నానండి, ఈ లిక్విడ్ పోసేటప్పుడే మంచి స్మెల్ అయితే వస్తుంది.
ఇలా ఈ లిక్విడ్ పోయగానే లోపల ఇలా గారపట్టినటువంటి మరకలు కూడా చక్కగా క్లీన్ అయిపోతున్నాయి. సో మీకు లైవ్లోనే నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా నేను అనుకోనగానే చూడండి చక్కగా క్లీన్ అయిపోయింది. మళ్ళీ హాట్ వాటర్ పోసుకుంటూ ఇలా బాత్రూమ్ క్లీన్ చేస్తే చక్కగా క్లీన్ అవుతుంది. ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్స్ ఎలా అనిపించినా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. సో ఈ టూ టిప్స్లో మీకు ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో ఆ టిప్స్ అయితే మీరు యూజ్ చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత కొద్దిగా కంఫర్ట్ వేసేసి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మంచి స్మెల్ అయితే వస్తుంది. ట్రై చేయండి. ముందు చూపించిన వీడియోలో పసుపు, అలానే నాప్తలిన్ బాల్ పౌడరు, అలానే కర్పూరం వేసాం కదండి. ఇప్పుడు సెకండ్ చూసిన టిప్లో దీంట్లో బేకింగ్ పౌడర్, పీసింగ్ పౌడర్, అలానే డెటాలు, లెమన్, ఇవన్నీ కంఫర్ట్ ఇవన్నీ కూడా వేసి ఇలా అయితే నేను క్లీన్ చేస్తున్నాను. సో మీకు ఏ టిప్స్ అయితే నచ్చాయో ఆ టిప్స్ అయితే యూజ్ చేసుకోండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ టూ టిప్స్ కూడా చాలా చక్కగా వర్క్ అవుతాయండి, ట్రై చేయండి. ఎటువంటి లిక్విడ్స్తో పని లేకుండా ఈజీగా మనం ఇంట్లోనే అప్పటికప్పుడు ఇలా ఈ లిక్విడ్ ప్రిపేర్ చేసుకొని మనం బాత్రూమ్ని అయితే తలతల మెరిసిపోయేలాగా చేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్స్ నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. సో మీకు ఈ వీడియో గురించి ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్, తప్పకుండా నేను రిప్లై ఇస్తాను. ఈ టిప్స్ ఎలా అనిపించినా కూడా టిప్స్ గురించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. సో మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్ బాయ్.